ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్ల శ్రీశైలం తాత ఇగో మళ్ళీ వచ్చిండు, మంచి మంచి ముచ్చట్లు పట్టుకొని వస్తాడు. అంతా తయారు ఉన్నట్టే కదా. ఇక లేరు లేరు ఇక. ఓకే, ఇక ముచ్చట్లలో పోతే ఏముందుల్లా, మనకు ఎంత పేరు వస్తే అంత అన్ని ఊర్లలోకి ఎరకైతుంటుంది. ఇక అసోంటిది ఒక వార్డు నెంబర్ అయితేనే మస్తు ఎరకైతుంది. అసోంటిది ఒక అన్న ఏకంగా మన 30 సంవత్సరాల దాకా సర్పంచ్ ఆట, ఇంత సహకార సంఘం చైర్మన్ ఆట, ఇగో గంతగనం చేసిండు. ఇక ఆయనతో ఎంత పలుకువాడు ఉంటుంది, మస్తు పలుకువాడు ఉంటుంది. ఆయన పలుకువాడే ఆయన మెడ కూర్చుపడ్డది అనుకోరాదు. మరి ఎట్లా పడ్డది, ఏం కథ, ఇక ఒక్కసారి మనం దాన్ని ఏందో చూసుకొని వద్దాం భారీగా.
ఈ కేసులో మెంచు చక్రయ్య గౌడ్కి మొత్తం 5 కుమార్తెలు ఉంటే 4 కుమార్తెలను ఒకే విలేజ్కి ఇవ్వడం జరిగింది. పెద్ద కుమార్తెని ఊర్లోనే ఇవ్వడం జరిగింది. కనకటి స్వరూప, వాళ్ళ భర్త పేరు ఉప్పలయ్య, వీళ్ళిద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. రెండవ కుమార్తె వేరే ఊరికి ఇచ్చినారు, వాళ్ళు ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు. మూడవ కుమార్తె కనకటి సునీత, వాళ్ళ భర్త పేరు కనకటి వెంకన్న, A1. ఈ ఆధిపత్యం కోసం ఎవరైతే ఈ ప్లాన్లో ప్రధాన ముద్దాయి ఉన్నాడో కనకటి వెంకన్న. అదేవిధంగా మూడో చివరి కుమార్తె, ఐదవ కుమార్తె మనకు కనకటి కళ్యాణి.
పెత్తనం నడుస్తుంది, మొత్తం చక్రయ్య గౌడ్దే నడుస్తుంది, మాది ఏం నడుస్తలేదని అల్లుళ్ళు పగబట్టిరు అనుకోరాదు. ఆయనతో చక్రయ్య గౌడ్కు 5 బిడ్డలాట, 4 బిడ్డలను ఉల్లనే ఇచ్చిరాట. అల్లుళ్ళు పగబట్టి ఎమ్మటి వాడిగో చక్రయ్య గౌడ్ని హతమార్చిర్రు. అరే ఎక్కడ న్యాయం, ఏం కథ, బిడ్డలు కూడా ఆఖరికి ఇట్లా తయారయ్యర్రు. ఇంకో ముచ్చట పట్టుకొచ్చిండు ఆయనతో మన అటు మొఖాన్ని ఉన్నాడు కదా కరీంనగర్ సారు. కరీంనగర్ సార్ అంటే అంత గుర్తుకొచ్చే ఉంటది, బండి సంజయ్ సారు. గప్పట్లకు అధ్యక్ష పదవి చేసిండు ఆయనతో, ఆడ కేంద్రంలో కూడా సారు పెద్ద మనిషి. ఇక అసోంటి సారు మన ఈడ సీఎం సారు చేసిన మన కేసీఆర్ సారు మీద మంచి ముద్ర వేసిండు అనుకోరాదు. మరి ఎందుకు అట్లా ముద్ర వేయాల్సి వచ్చింది, మరి ఇన్ని రోజులు ఏం చేసిండు సారు, ఇది మరి నిజమేనా కాదా? మరి ఇంతకు ఇదే ముచ్చట మీద పెద్ద మనిషి మీద, ఇదే పెద్ద మనిషి మీద పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేసిర్రు. మరి ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏం కాదా, ఒకసారి చూద్దాం పర్రి. బండి సంజయ్ మీద బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో దాసోజు శ్రవణ్ అన్న కేసు వేసిండు. ఎందుకు కేసు వేసిండు అంటే ఇగో సంజీవన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఎంత పెద్ద మాట అన్నాడు.
ఇలా వేల కోట్లు సంపాదించింది. అక్కడ బీదర్ల మీ అందరికీ ఇన్ని రోజులు చెప్పిన విషయం చెప్తా. బీదర్లా ఇదే టిఆర్ఎస్ పార్టీ అగ్రనాయకుడికి ప్రింటింగ్ ప్రెస్ ఉండే ఆడ. మరి ఏం చేస్తారు సార్ అంటే టిఆర్ఎస్ పార్టీ కరపత్రాలు కాదు, దొంగ నోట్లు ముద్రిస్తారట ఆడ. దొంగ నోట్లు ముద్రించే ప్రింటింగ్ ప్రెస్ బీదర్లో ఉన్నది. దందా కూడా చేసారు వీళ్ళు.
ఎన్నికలప్పుడు, ఉద్యమం అప్పుడు, ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పంచింది అన్ని కూడా దొంగ నోట్లే.
అప్పుడు ఏం చేసిర్రు సారు? అప్పుడు పదవులు ఉన్నది కదా మీరే కదా. మరి ముద్ర వేసినప్పుడు మరి మీరు కళ్ళు మూసుకురా సారు? మరి మీరు కేంద్రంలో కూడా మీరేనా, పైన ఉన్నోళ్ళు మీరేనా? మొత్తం ఏం చేయాలంటే మీ చేతుల గల్ల పనేనా? మరి గంత చేసేదాకా మీరు ఏం చేసిర్రా అని అందరు అనుకోవాటి.
బండి సంజయ్ నిజంగానే మొగోడైనట్టయితే, నిజంగానే కేంద్ర హోంమంత్రి అయినట్టయితే, నిజంగానే నైతికత ఉన్నట్టయితే, దమ్ము ధైర్యం ఉన్నట్టయితే ఆ అడ్డమైన అధికారి ఎవడు, వాని పేరు ఎందుకు చెప్పట్లేవు బయటికి? ఎందుకు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఆ సదరు అధికారిని బీదర్కు పోకుండా ఆపిండు అని చెప్పని బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. దమ్ము లేదా బండి సంజయ్ నీకు? చెప్పు, అధికారి పేరు చెప్పు. ఆ రోజు ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఎవడో వాడి పేరు చెప్పు. వాడి పేరు చెప్పవు, వీడి పేరు చెప్పవు. అడ్డమైనటువంటి ఒక వెధవ లెక్క నువ్వు ఇష్టం వచ్చినట్లు ఇవాళ కేసీఆర్ గారి పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తే న్యాయమా బండి సంజయ్ అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ దేశ అంతర్గత రక్షణకు బాధ్యుడైనటువంటి ఒక హోంశాఖకు మంత్రిగా ఉండి కుక్కతోక గుండ్రాయి కట్టినా సక్కగా కాదన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తా ఉన్నారు. ఎలుకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు అన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తా ఉన్నారు.
ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో ఇంకో ముచ్చట. ఆయనతో అసెంబ్లీలో ఎట్లుంటుందిలా, ఏ వీళ్ళు కనబడితే వాళ్ళు కనబడితే ఎదురెదురు ఏమవుతుంది, కాలు దువ్వినట్టే కయ్యం చేసినట్టే పంచాయి పెట్టుకున్నట్టే ఉంటుంది ఇక. కానీ గీ సార్లు ఏ ఎక్కడిది పో నవ్వుకుంటూ మాట్లాడిర్రు. ఏ సార్ అంటే మన పాలమ్మినా పూలమ్మినా అనే సారు ఉన్నాడు కదా, అర్థం అయిపోవచ్చు మీకు. మల్లారెడ్డి సారు గీ చెన్నూరు వివేక వెంకటస్వామిని కలిసిండట. ఇగో ఊకనే కలవలేదు, ఓ సారు మంత్రి సారు నమస్తే బాగున్నావా అన్నాడట. ఇంకెక్కడిది ఈ సారేం తక్కువనా, ఏ సారు అప్పుడే మంత్రి అయినా అని మస్తు నవ్విర్రు అనుకోరాదు. ఇద్దరు మాటలలో ఏ నీది నడిచిందా అంటే నీది నడిచింది, ఏ నువ్వు మంత్రి ఉన్నప్పుడు నువ్వు ఊపలేరా ఆయా అని ఈయన అన్నాడట. ఇక మొత్తం మీద జరసేపు అసెంబ్లీ లాబీలో నవ్వులాట అయితే జరిగింది అనుకోరాదు. ఇక ముచ్చట ఏ అసెంబ్లీ ఎక్కడిది పొద్దు దాకా నడుస్తుంది అనుకోరాదు, రాత్రి 12 గంటల దాకా నడుస్తుందట. ఇక పంచాయలు దౌడాలు అవన్నీ ఉండేదే ఉంటాయి. ఇక మరి ఈ మన హరీష్ రావు సార్ ఉన్నాడు కదా, ఈ మంత్రి శ్రీధర్ బాబు సార్కు మంచి సవాలు వేసింది అనుకోరాదు. మరి ఎక్కడిది మీరున్నప్పుడు ఎన్ని పోస్టులు ఇచ్చారు ఏం కథ అని శ్రీధర్ బాబు సార్ అంటే, ఇగో మేము ఇచ్చినప్పుడు ఉపాధ్యాయ పోస్టులు తక్కువేమి ఇయ్యలే, ఎన్ని ఇచ్చినామో చూడు ఎట్లా మాట్లాడండి ఒకసారి ఇనురిగా.
గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు నా పేరు తీసుకొని ప్రస్తావించింది కనుక సభ రికార్డును సెటరైట్ చేయాలని చెప్పి నా ఉద్దేశం అధ్యక్ష. బీఆర్ఎస్ హయాంలో ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదని సత్యదూరమైన విషయం మాట్లాడారు అధ్యక్ష. I'm challenging LA minister Sridhar Babu గారు, మా హయాంలో 26,000 ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకం జరిగింది.
8,000 పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా చేశాం. మరో 18,000 మేము గురుకులాల్లో నియామకాలు చేశాము. 26,000 ఉపాధ్యాయుల నియామకం జరిగితే ఒక్కటి జరగలేదని చెప్పి ఇవాళ శ్రీధర్ బాబు గారు మాట్లాడటం చాలా పొరపాటు సార్.
ప్లీజ్ హరీష్ రావు గారు చెప్పారు కదా మీరు.
ముచ్చట్లల్లా ఇంకో ముచ్చట, ఆయన షెర్లల్లా ఏం చేస్తారు మనోళ్ళు, చిన్న చిన్న చేపలు కాంట్రాక్టర్లకు అప్పచెప్తుంటారు. ఆ కాంట్రాక్టర్లు ఏం చేస్తారు, ఆ డీసీఎంలలో వేసుకొచ్చి షెర్ల పోస్తుంటారు. అది ఏం లెక్క, ఎట్లుంటుంది, ఏం కథ అనేది అంత ఎవరు చూస్తుంటారు, కింద ఉన్న అధికారులు చూస్తుంటారు. మరి ఈ షెర్ల చేపలు వేసే టైంలో మంత్రి సీతక్కతోడు కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ సార్ కూడా పోసిండ్రు అనుకోరాదు. ఆఖరికి మరి ఇలా ముచ్చట ఏమైంది, ఏం కథ, ఇక ఒక్కసారి మీరే చూడుర్రిగా.
గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు నేను పోయి చేప పిల్లలు పోసాము, 80,000 వచ్చాయి. 1,30,000 పిల్ల, 8 లక్షల బదులు 1,30,000 చేప పిల్లలు పోసి 8 లక్షల పిల్లలు పోసినట్టుగా అధికారితో కుమ్మక్కయ్యారు అధ్యక్ష. దాన్ని రిటర్న్గా రాసిచ్చాను. ఆ కాంట్రాక్ట్ మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకంగా దోపిడీ జరుగుతుంది. అతన్ని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా.
గదన్నట్టు ముచ్చట, కాంగ్రెస్ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ చేప పిల్లల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ జరిగిందని సాక్షాత్తు అసెంబ్లీలో చెప్పవచ్చే. మరి ఏం చేస్తున్నారు సారు? మంత్రి మీ వాళ్ళేనా, ఎమ్మెల్యే సాబ్ నువ్వేనా? మరి ఎవరు చెప్తే ఇంటలేరా మీరు? మీరు చెప్తే ఏది చెప్పినా కూడా అధికారులు మీ వెనక మర్ర ఉరికి ఉరికి రావాలా. ఒక భాష కాదు, రెండు భాష కాదు, ఏం తక్కువ 8 లక్షల రూపాయలు ఫ్రాడ్ జరిగిందని మీరే చెప్తుర్రు. మరి ఏంది అసలు ఎటుపోతుంది, ఏం కథనో కానీ అందరు గుసగుస పెట్టుకోవట్రి.